Welcome to Comrade T V. Shri Kunkumeshwara ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుండి భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలిరావడంతో ఆలయం ఒక్కసారిగా శివనామస్మరణతో మారుమోగింది. భక్తులు స్వామివారికి ఆవుపాలు, పంచామృతాలతో అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం పేరుగాంచిన శివకేశవులకు భక్తులు ముడుపులు కట్టారు. కార్తీక దీపాలను అర్పిస్తూ బ్రాహ్మణులకు దీపదానాలు చేశారు.
పరకాల పట్టణ ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా మీడియా మిత్రుల కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే కార్తీక మాసంలో ప్రముఖ శైవ క్షేత్రమైనటువంటి కుంకుమేశ్వర దేవస్థానంలో కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా నిత్యాన్నదానము కార్యక్రమం జరుగుతున్నది. దాతల సహకారంతో చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మహారుద్రయాగం కూడా మనం చేయడం జరిగింది. సంకల్పం చేసుకుని ముందుకు పోవడం జరుగుతుంది. మహారుద్రయాగం కూడా ఈ నెల పదిహేడవ తారీఖున లాస్ట్ కార్తీక మాసం సోమవారం రోజున మహారుద్రయాగం నిర్మించుకొని పోతున్నాము. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించి, ఎందుకంటే ఈ ప్రాంత వాసులందరికీ కూడా కుంకుమేశ్వర స్వామి శివుడు ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒక ఇలువెల్పు, వాళ్ళు మొక్కంగానే వాళ్ళ ఇంటి కొంగు బంగారమైనటువంటి విరజిల్లుతున్నటువంటి స్వామివారు నిత్యం కూడా వందల మంది, ఇలా వేల మంది, దాదాపు పదివేల మంది కూడా భక్తులు ఇక్కడికి వచ్చేస్తున్నారు. కాబట్టి మీ అందరు కూడా వారికి తగినట్టుగా మేము కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. అన్ని కూడా అందరూ కూడా సహకరించుకొని అందరి కూడా సమన్వయంతో ఇలా ముందుకు పోవడం జరుగుతున్నది. కాబట్టి మన అందరం కూడా మహారుద్రయాగ సంకల్పం పెద్దది, అది ముందున్నది. కాబట్టి మనందరం కూడా మనందరం కూడా సహకరించుకొని పెద్ద ఎత్తున మన పెద్ద మన పరకాల పట్టణ పండుగ వాతావరణం ఉంచాలని, ఈ ప్రాంతానికి మొత్తం కూడా అందరు బాగుండాలని, అందరూ మన కుటుంబ సభ్యులు కూడా పిల్ల పాపతో సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ మేము అందరం మహారుద్రయాగం చేస్తానని సంకల్పం చేసుకున్నాము. అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. కార్తీక మాసం రోజున పౌర్ణమి రోజున ప్రతి ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రతి పౌర్ణానికి ఒక మూడు నాలుగు క్వింటాలు ఐదు క్వింటాల వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం తయారు చేసి రిటైర్డ్ టీచర్ ఉపాధ్యక్షులు ఉపాధ్యాయులు వారు రాజేశ్వర్ గారు వారు భోజనం చేస్తున్న భోజనం ఆ చేస్తున్నారు చేపిస్తున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు మంచిగా చూసుకోవాలి, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మేము కోరుకుంటూ కోరుతున్నాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాభిషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
భగవంతుడు ఈ సృష్టిని ఆరంభించే సమయంలో జనులందరూ కూడా ఆయురారోగ్యములతో ఉండాలి అని చెప్పి వారందరూ కూడా ధర్మానుష్ఠానం చేస్తూ వారి యొక్క జీవనాన్ని కొనసాగించాలి అని చెప్పి వేదములన్నీ కూడా ఆ భగవంతుడు అపౌరుషేయంగా సృష్టించారు. ఆ వేదముల వలన వచ్చినటువంటి ధర్మములను, ఆ కర్మములన్నింటినీ కూడా అనుష్ఠించడమే మానవుడి యొక్క ధర్మం. అలాంటి మానవ ధర్మంలో ఒకటైనటువంటిదే కార్తీక మాసంలో స్వామిని అర్చించడం, స్వామిని అభిషేకించడం, దీపారాధన సమర్పించడం. కార్తీక పౌర్ణమి రోజున జ్వాలాతోరణ కాంతులలో ఆ పరమేశ్వరుణ్ణి భవానీ సమేత కుంకుమేశ్వరుడిగా దర్శించడం అత్యంత విశేషమైనది అని చెప్పి వేదాలన్నీ కూడా ప్రతిపాదిస్తూ ఉన్నాయి. అలాంటి వేద ప్రతిపాదితమైనటువంటి ఈ కర్మలన్నీ కూడా మన పరకాల పట్టణంలోని శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవ వజ్రగ్రథిత పాశుపత మహారుద్రయాగ సహిత ఆకాశ దీపోత్సవ సహిత మహా అన్నదాన కార్యక్రమములు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ భగవంతుడి యొక్క ఆవిర్భావముతో వచ్చినటువంటి శైవాగమ శాస్త్రముల చేత ఈ కర్మలన్నీ కూడా అనుష్ఠిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున కార్తీక పౌర్ణమి ఎంతో ఉత్కృష్టమైనటువంటి పర్వదినం. పవిత్రమైనటువంటి ధర్మములను, పవిత్రమైనటువంటి కర్మలను ఆచరించి దాని నుంచి అధికస్య అధికం ఫలం, అధికమైనటువంటి ఫలితాన్ని పొందినటువంటి అత్యంత ఉత్కృష్టమైనటువంటి కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఈ రోజున స్వామికి పవిత్రమైనటువంటి మహారుద్రాభిషేకం, సకలీకరణ ప్రయుక్త మహాన్యాస పూర్వక మహారుద్రాభిషేక మహోత్సవం, శ్రీ రమా సహిత సత్యనారాయణ వ్రతములు, విశేషమైనటువంటి భక్తులందరి చేత సామూహిక రుద్రాభిషేకములు, అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం రాజేశ్వర్ దంపతుల చేత మహా అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవముగా ఈ రోజున నిర్వహించబడుతూ, ఈ రోజున పవిత్రమైనటువంటి ఆకాశ దీపోత్సవం, అదే విధంగా ఒక తోరణం, జ్వాలా తోరణం, ఆగమాలు అత్యంత పవిత్రంగా ప్రతిపాదించినటువంటి జ్వాలా తోరణోత్సవం ఎంతో వైభవంగా జరపబడుతుంది. ఆ జ్వాలా తోరణ కాంతులలో ఆ భవానీ సమేత కుంకుమేశ్వరుణ్ణి ఉత్సవమూర్తిగా అర్చించడం. ఆ.